అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, సీఎం రేవంత్ రెడ్డి హామీ. సార్, ఇది ఒకటి చేసి పుణ్యం కట్టుకోండి సార్ జర్నలిస్టులకి. జర్నలిస్టులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని కనుక మీరు చేస్తే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. గత పాలనలో మొత్తం అన్ని ఊదరగొట్టు ఉపన్యాసాలు, ఊదరగొట్టు మాటలతోటి జర్నలిస్టులను బురిడి కొట్టించి ఆగమాగం చేసినటువంటి బారస చూసినాం సార్. మీ ప్రభుత్వంలోనైనా జర్నలిస్టులకు కాస్త గూడు ఏర్పాటు చేస్తే లైఫ్ లాంగ్ మిమ్మల్ని గుర్తుపెట్టుకునే అవకాశాలు 100% ఉంటాయి. అందులో నేను కూడా ఒక అన్నీగా మీకు చెప్పక తప్పడం లేదు. ఎందుకంటే మాకు వేరే దారి లేదు, వేరే ఏ గూడు లేదు. మేము ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్న రీతిలోనే ఉన్నది. ప్రజల కోసం మేము ఎప్పుడు నిరంతరం గలం విప్పుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మీరు మాకు ఏదో ఈ కొంత ఊపిరి పీల్చుకునే వార్త మీరు ఇస్తున్నారు. మరి నిజంగానే ఆ ఊపిరి నిలబడుతుందా నిలబడదా అనేది మీ చేతిలోనే ఉన్నది. వార్తలోకి వెళ్దాం. రాష్ట్రంలో అర్హులైన పాత్రికేయులకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ ఇళ్ల స్థలాల అప్పగింతపై రెవెన్యూ మంత్రి Ponguleti Srinivasa Reddy, media academy chairman K శ్రీనివాసరెడ్డితో JNJ ప్రతినిధులు చర్చించి ఓ రోడ్ మ్యాప్ తో వస్తే ఫైలుపై నిమిషంలో సంతకం చేస్తానని వ్యాఖ్యానించారు. శుక్రవారం జేఎన్జే సభ్యులైన పత్రికలు, టీవీ విలేకరులు సీఎంను కలిసిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. జర్నలిస్టులకు తమ ప్రభుత్వం అమిత ప్రాధాన్యం ఇస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో మరే సంస్థకు నామినేటెడ్ చైర్మన్ ను నియమించకపోయినా మీడియా అకాడమీకి చైర్మన్ ఎంపిక చేయడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. ఇక ఇళ్ల స్థలాల అప్పగింతను 100 రోజుల్లో మొదలు పెడతామన్న హామీని అమలు చేస్తున్నందుకు మీడియా ప్రతినిధులు సీఎంకు కృతజ్ఞతలు తెలియజేశారు. సొసైటీకి 16 ఏళ్ల క్రితమే కాంగ్రెస్ ప్రభుత్వం నిజాంపేట్, పేట్ బషీర్బాగ్ ప్రాంతాల్లో 70 ఎకరాల స్థలాన్ని జేఎన్జేకు కేటాయించిందని తెలిపారు. సొసైటీ స్థలాన్ని అప్పగించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా అవి అమలు కాలేదన్నారు. నాటి నుంచి ఈ స్థలాన్ని కాపాడుకుంటూ వస్తున్నామన్నారు. అయితే రాష్ట్రంలో ఇతర అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయంలో మీడియా అకాడమీతో చర్చించి కార్యాచరణ రూపొందిస్తే వారికి కూడా స్థలాలు ఇస్తామని సీఎం ఈ సందర్భంగా తెలిపారు. జర్నలిస్టుల ఆరోగ్య భద్రత కార్డులతో పాటు ఇతర సమస్యలపైన దృష్టి సారించామన్నారు. ఇక సీఎం ఆదేశాల మేరకు ఇళ్ల స్థలాలపై వెంటనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రైట్ సార్, మీరు గనక ఇది గనక చేస్తే అర్హులైన జర్నలిస్టులకు మేము ఏదో వేరే ఏం అడగట్లే, సామాన్య జనం లెక్కనైనా మమ్మల్ని చూసి మాకు ఇంత ఒక గూడు కనుక ఇస్తే అది పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే గ్రేటర్ పరిధిలో కావచ్చు, ఇక్కడ మనం వివిధ పట్టణాలలో కావచ్చు, వీరందరికీ కొద్దిగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కొద్దిగా చదువుకొని కలం పట్టుకొని గలం పట్టుకొని నిత్యం ప్రజల మధ్య తిరుగుతున్నారు. వారికి ఎలాంటి గూడు లేని వాళ్ళకి మీరు గూడు కల్పిస్తారని మరొకసారి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నటువంటి సందర్భంగానే వివరించవచ్చు. ఇది.